నక్క గాడిద మామిడి పండ్ల కథ. అనగనగా ఒక అడవిలో ఒక నక్క ఉండేది. దానికి బద్ధకం బాగా ఎక్కువ. తన ఆహారం కూడా తను సంపాదించుకునేది కాదు. ఆ బద్ధకం వల్లనే దానికి దొంగతనం చేయడం, తనది కాని దానికోసం ఆశపడడం లాంటి చెడ్డ గుణాలన్నీ వచ్చాయి. చెట్టు మీద కూర్చుని కాకి రొట్టె తింటుంటే నక్క వెళ్ళి కాకిని పాట పాడమని అడిగేది. అమాయకపు కాకి పాట పాడగానే రొట్టె దాని నోట్లో నుండి జారిపడేది. ఇది వెటకారంగా నవ్వుతూ ఆ రొట్టెని ఎత్తుకుపోయి తినేసేది. అలానే పక్షులు గూళ్లలోని గుడ్లను దొంగతనంగా కాజేసేది. పులికి సింహానికి చెడ్డ మాటలు చెప్తూ అవి తిని వదిలేసిన మాంసం తినేది. అలా అది మోసంతో రోజులు గడుపుతుండేది. ఒకరోజు నక్కకి ఎక్కడా ఆహారం దొరకలేదు. ఎన్ని జిత్తులు వేసినా లాభం లేకపోయింది. దొంగతనం చేయడం కుదరలేదు. ఆ రోజు మధ్యాహ్నం అయ్యేటప్పటికీ ఆకలితో నకనకలాడిపోయింది. ఏం చేద్దామా అని ఆలోచిస్తూ అది అడవంతా తిరుగుతూ ఉండగా దానికి ఓ పెద్ద చెట్టుకు కాసిన మామిడి పండ్లు కనిపించాయి. ఆకలితో ఉన్న నక్కకు మామిడి పండ్లను చూడగానే నోరూరింది.
మామిడి పండ్లు బాగా ముగ్గి మంచి రంగులో కనపడుతున్నాయి. వీటి రుచి చూడాల్సిందే
అనుకుందది. ఆ చెట్టు కొమ్మలు కొంచెం క్రిందకు వంగి ఉన్నాయి. కొమ్మల చివరన మామిడి పండ్లు వేలాడుతున్నాయి. నక్క ఎగిరి పండ్లను అందుకునేందుకు ప్రయత్నించింది. కాని అవి ఇంకాస్త ఎత్తులో ఉండడం వలన దానికి అందలేదు. తనకు దొరికిన దాన్ని దేన్ని సామాన్యంగా పోనివ్వదు నక్క. అందులోనూ ఇప్పుడు బాగా ఆకలిగా కూడా ఉందేమో కొంచెం సేపు ఆలోచించి చుట్టూ చూసింది. ఆ చెట్టుకు కొంచెం దూరంలో ఓ పెద్ద రాళ్లగుట్ట కనిపించింది. వెంటనే దానికో ఉపాయం తోచింది. చాలా శ్రమించి ఒక్కో రాయిని తీసుకొచ్చి కొమ్మ క్రింద ఆ రాళ్లను గుట్టగా పోసింది. అంత పెద్ద రాళ్లగుట్ట మొత్తాన్ని మోసుకొచ్చేసరికి నక్క బాగా అలసిపోయింది. దాంతో దానికి మరింత ఆకలి కూడా వేసింది. వెంటనే అది జాగ్రత్తగా రాళ్లగుట్టను ఎక్కి మామిడి పండ్లను అందుకున్నది. తన చేతికి అందిన పండ్లన్నింటినీ గబగబా కోసుకుని గుట్ట దిగింది. ఆనందంగా ఒక్కో పండును తినడం ప్రారంభించింది.
అబ్బా, పండ్లు ఎంత బాగున్నాయో, ఎంత తియ్యగా ఉన్నాయో.
పండ్లను తింటూ మురిసిపోయిందది. అంతలో అక్కడికొక గాడిద వచ్చింది. నక్క చేతిలో ఉన్న మామిడి పండ్ల వైపు ఆశగా చూస్తూ, ఏంటి నక్కబావా తింటున్నావు అని అడిగింది.
మామిడి పండ్లు ఎంత బాగున్నాయో చూడు, తింటే వదలవు
అంటూ నక్క గాడిదకి కొన్ని మామిడి పండ్లను ఇచ్చింది. వాటిని నోట్లో వేసుకున్న గాడిద, ఛీ, ఎంత పుల్లగా ఉన్నాయో, వీటిని ఎలా తింటున్నావు నక్కబావా, చిచి అంది వెంటనే వాటిని ఊసేస్తూ.
గాడిద చేష్టలకు నక్క ఆశ్చర్యపోయింది. తనకు అంత తియ్యగా ఉన్న పండ్లు గాడిదకి పుల్లగా ఎందుకున్నాయో దానికి అర్థం కాలేదు. తరువాత దారిలో ఎదురైన ఏనుగును ఇదే విషయమై అడిగింది.
కష్టపడి పనిచేసి సంపాదించుకున్నది ఏదైనా తియ్యగా ఇష్టంగానే ఉంటుంది.
అని సమాధానం ఇచ్చింది ఏనుగు. దాంతో నక్కకు శ్రమ విలువేంటో తెలిసి వచ్చింది. ఇక ఆనాటి నుండి తనకు ఉన్న చెడు అలవాట్లన్నింటినీ దూరం చేసుకుని కష్టపడి పనిచేసి తన ఆహారాన్ని తను సంపాదించుకోవడం మొదలుపెట్టింది. ముగ్గురు మిత్రులు. ఒక అడవిలో పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు కొమ్మల్లో గూడు కట్టుకుని కాకి ఒకటి నివసిస్తూ ఉండేది. అదే చెట్టుపై ఒక కోతి, చెట్టు తొర్రలో ఒక కుందేలు నివసించేవి. మూడు ఒకే చోట ఉండడం, దాదాపుగా సమాన వయసు అవడంతో వాటి మధ్య స్నేహం ఏర్పడింది. కష్టమైన సుఖమైన అవి మూడు ఎప్పుడూ పంచుకునేవి. అలా కొన్నాళ్లు గడిచాక వాటి స్నేహం గురించి ఆ అడవి అంతటికీ తెలిసేటట్లు చేయడం ఎలాగా అని అవి చాలా తీవ్రంగా ఆలోచించాయి.
కలిసి పనిచేస్తుంటే మనం పది మంది కళ్ళలో పడతాం. అలా మన గురించి, మన స్నేహం గురించి అందరికీ తెలుస్తుంది
అన్నది కాకి. అవును నిజమే, కలిసి వంట చేసుకుందాం అన్నది కోతి.
మరి ఎవరు ఏం పని చేయాలి?
అడిగింది కుందేలు.
ఎవరికి సులభంగా వచ్చిన పని వాళ్ళు చేద్దాం. కుందేలు మిత్రమా, నీవు పుల్లలేరుకురా, నేను గింజలు తెస్తాను. కోతి మిత్రుడు వంట చేస్తాడు
అన్నది కాకి. మిగిలిన రెండు సరేనన్నాయి. అలా వాటి వంట కార్యక్రమం మొదలైంది. అవి మూడు పనులను పంచుకుని ఎంచక్కా వండుకుని హాయిగా కలిసి తినేవి. అడవిలోని జంతువులన్నీ వాటి గురించి చాలా గొప్పగా చెప్పుకోసాగాయి. అలా నెల రోజులు గడిచిందో లేదో ఒక నక్కచూపు వీటి మీద పడింది. వీటికి మంచి పేరు రావడం దానికి అస్సలు ఇష్టం లేదు
ఈ ముగ్గురు మిత్రులను ఎలాగైనా విడగొట్టాలి
అనుకుందది. మూడింటిలోనూ కొంచెం అమాయకంగా ఎవరుంటారు, పొగిడితే ఎవరు పొంగిపోతారు అని ఆలోచించింది. ఇంతకు ముందు తాను రొట్టె ముక్క కోసం కాకిని పొగడ్తల్లో ముంచెత్తిన సంగతి గుర్తొచ్చింది. వెంటనే కాకి దగ్గరకు వెళ్ళి,
కాకిమిత్రమా, ఎంతైనా నువ్వు నువ్వే. మీ ముగ్గురిలోనూ చాలా కష్టపడేదంటే నువ్వే. కుందేలు కోతి పని ఏమున్నది? కడుపులో చల్ల కదలకుండా సుఖంగా ఉంటారు
అన్నది.
అదేం లేదులే, ముగ్గురము బాగానే పనిచేస్తాం. ఎవరికి వీలైనంత పని వాళ్ళం చేస్తాం. వెళ్ళి నీ పని నువ్వు చూసుకో
అన్నది కాకి. అయినా నక్క తన ప్రయత్నం వదల్లేదు. తరువాత విడివిడిగా కుందేలు కోతిలను కలిసి కూడా వాళ్లను పొగుడుతూ మిగిలిన ఇద్దరిని తక్కువ చేసి తిట్టింది. ఆ ఇద్దరి దగ్గర కూడా దాని ఎత్తుగడ పనిచేయలేదు. నెమ్మదిగా చెట్టు దగ్గరకు చేరిన మూడు నక్క పన్నాగం గురించి చర్చించుకున్నాయి. దానికి ఎలాగైనా బుద్ధి చెప్పాలని ఒక ఆలోచన చేశాయి. ఆ తరువాత తమను కలిసిన నక్క దగ్గర తమ పథకం అమలు చేశాయి.
నక్కమామ, నువ్వు చాలా బలవంతుడు కదా, మా ముగ్గురితో తాడాట ఆడతావా? ఆ ఆటలో గెలిస్తే నువ్వు చెప్పినట్టే వింటాం.
అన్నది కాకి.
ఏది, మీరు ముగ్గురు ఒకవైపు, నేను ఒక్కడినే ఒకవైపు పట్టుకుని లాగేదేనా? ఓ, ఆ ఆట నాకు బాగా వచ్చు, నేనే గెలుస్తాను.
ధీమాగా అన్నది నక్క.
గెలిచిన వెంటనే నేను నీకు ఆహారం అయిపోతాను.
అన్నది కుందేలు. కుందేలు మాంసం తిని చాలా కాలం అయిందేమో నక్కకు నోరూరింది.
మరింకెందుకు ఆలస్యం, నాకు బాగా ఆకలిగా ఉంది, వెంటనే ఆట మొదలెట్టండి.
లొట్టలు వేసుకుంటూ తొందర చేసింది నక్క. వెంటనే ఆట మొదలైంది. తాడుని ఒకవైపు నక్క, మరోవైపు ముగ్గురు స్నేహితులు పట్టుకుని లాగడం మొదలుపెట్టారు. చాలాసేపు ఆట కొనసాగింది. చివరకు అదను చూసి అవి మూడు ఒకేసారి తాడుని వదిలేశాయి. ఇంకేముంది, నక్క దొర్లుకుంటూ దొర్లుకుంటూ వెళ్లి వెనికే ఉన్న పెద్ద బావిలో పడిపోయింది. చూశారా, తన దుష్టబుద్ధితో ముగ్గురు మిత్రులను విడదీయాలని చూసిన జిత్తులు మారి నక్కకు తగిన గుణపాఠమే జరిగింది. కప్ప శక్తి సామర్థ్యాలు. అనగనగా ఒక అడవిలో కుందేలు ఒకటి ఉండేది. అది చాలా తెలివిగలది. అది ఉంటున్న పొదలకు దగ్గరలోనే చెరువు ఉంది. ఆ చెరువులో కప్ప ఒకటి నివాసం ఉండేది. అది మహాభయస్థురాలు. తను చేయగల పనిని కూడా ధైర్యంగా చేసేది కాదు. అయితే ఆ కుందేలు కప్ప ఎంతో స్నేహంగా ఉండేవి. రోజు కలిసిమెలిసి కాసేపు కబుర్లు చెప్పుకొనిదే వాటికి రోజు గడిచేది కాదు. అవి రెండూ అడవిలో సరదాగా తిరిగేవి.
నీతో గడిపితే చాలా ఆనందంగా ఉంటుంది మిత్రమా.
అనేది కప్ప.
అవును, నీవు వస్తే నాకు సమయమే తెలియడం లేదు.
అనేది కుందేలు. అలా రోజులు గడిచిపోసాగాయి. ఒకరోజు చెరువులోంచి బయటకు వచ్చి తన మిత్రుడి దగ్గరకు వెళ్తున్న కప్ప అనుకోకుండా దారిలో ఉన్న ఒక గోతిలో పడిపోయింది. దాంతో అది చాలా భయపడిపోయింది.
రక్షించండి, రక్షించండి
అంటూ గట్టిగా అరవసాగింది. అదే సమయంలో తన మిత్రుడు ఎంతకీ రాకపోయేసరికి చెరువు దగ్గరకు బయలుదేరింది కుందేలు.
రక్షించండి రక్షించండి, రక్షించండి!
మధ్యదారిలో రక్షించమని అరుపులు వినిపించేసరికి గొయ్యి దగ్గరకు వెళ్లి చూసింది. లోపలకు పడిపోయిన కప్ప కనిపించింది. అది పైకి ఎగురుతుందే తప్ప గోతిలో నుండి బయటకు రాలేకపోతోంది.
మిత్రమా, గట్టిగా ప్రయత్నించు, బయటకు రా
అంటూ ధైర్యం చెప్పింది కుందేలు. కప్ప పూర్తిగా ప్రయత్నించకుండానే,
అయ్యో, నా వల్ల కావడం లేదు, నన్ను ఆ భగవంతుడే రక్షించాలి
అంటూ బాధపడింది. తన మిత్రుడికి గోతిలో నుండి బయటకు రాగల శక్తి ఉన్నదని గుర్తించింది కుందేలు. కాని కప్ప దాని శక్తి సామర్థ్యాలు తెలుసుకోలేక గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. వెంటనే కుందేలు తెలివిగా ఒక తాడు ముక్కని గోతిలో వేసింది.
అదిగో పాము ఈ గోతిలోకొచ్చింది, నిన్ను తినేస్తుంది
అని గట్టిగా అరిచింది. ఆ కంగారులో అది పామో లేక తాడో చూడకుండానే
అయ్యే బాబోయ్, పామే
అని అరుస్తూ ఒక్క దూకున పైకి వచ్చేసింది.
మిత్రమా, నీ శక్తి నీకు తెలియకపోవడం వలనే నీవు బయటకు రాలేకపోయావు. నిజానికి అది పాము కాదు, తాడు. చూడు
అంటూ గోతిలోకి చూపించింది కుందేలు. వాస్తవాన్ని గ్రహించిన కప్ప భయాన్ని వీడి హాయిగా నవ్వుకుంది. ఆ తరువాత నుండి అవకాశం ఉన్న ప్రతి చోట తన శక్తి సామర్థ్యాలను ప్రదర్శించడం మొదలుపెట్టింది కప్ప. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎప్పటికీ మన శక్తి సామర్థ్యాలను తక్కువగా అంచనా వేసుకోకూడదు. మాయా వంకాయ. అనగనగా ఒక ఊరిలో శారద అనే అమ్మాయి ఉండేది. ఆమెది చాలా పేద కుటుంబం. దాంతో తను రోజూ దగ్గరలోని అడవిలోకి వెళ్లి కట్టెలు ఏరుకుని తెచ్చేది. వాటిని అమ్మగా వచ్చిన సొమ్ముతో ఆ కుటుంబం గడిచేది. ఓసారి అడవిలో కట్టెలు ఏరుకుంటున్న శారదకు ఒక చెట్టుకు కాచిన వంకాయ కనిపించింది. దానిని చూస్తూనే ఆమె చాలా ఆశ్చర్యపోయింది. ఎందుకంటే అది మామూలు వంకాయలా కాకుండా చాలా పెద్దగా ఉంది. ఆ ఒక్క వంకాయతోనే కుటుంబం మొత్తానికి సరిపడా కూరను వండుకోవచ్చు. వెంటనే ఆ వంకాయను చెట్టు నుండి తెంచి తన వెంట తీసుకుని వెళ్ళింది. ఇంటికి వచ్చాక తాజాగా ఉన్న ఆ వంకాయతో కూర వండుకోవాలని దానిని తీసుకుని కొయ్యబోయింది. అప్పుడు ఆ వంకాయ శారదతో,
నన్ను కొయ్యవద్దు, నేను మాయా వంకాయను. మూడు సార్ల వరకు నువ్వు ఏది కోరుకుంటే నేను అది ఇవ్వగలను. నన్ను విడిచిపెట్టు
అని అంది. వంకాయ అలా అనడంతో ఆమెకు చాలా వింతగా అనిపించింది. వంకాయ చెప్పిన దాంట్లో నిజమెంతుందో తెలుసుకోవడానికి ఆమె మొదటగా,
నాకు బంగారం అంటే చాలా ఇష్టం, నాకు బంగారు ఆభరణాలు కావాలి
అని కోరుకుంది. వెంటనే ఆమె కోరుకున్నట్టే ఆ మాయా వంకాయ చాలా బంగారు ఆభరణాలను ఇచ్చింది. వాటిని చూసుకుని శారద ఆనందంతో ఎగిరిగంతులు వేసింది.
తర్వాత ఆమె,
ఇంతకాలం నేను పేదదాన్ని కాబట్టి నన్ను పెళ్లి చేసుకోవడానికి ఎవ్వరూ రాలేదు. ఇప్పుడు నాకు మంచి భర్తనివ్వు
అని అడిగింది. శారద కోరుకున్నట్టే ఆ వంకాయ వెంటనే మంచి అబ్బాయిని చూసి ఆమె పెళ్లి జరిపించింది. చూడముచ్చటగా ఉన్న దంపతులను చూసి మాయా వంకాయ కూడా చాలా మురిసిపోయింది. మళ్ళీ ఒకనాడు,
నీకు ముఖ్యమైనది ఏమి కావాలో అడుగు. నేను ఇంకా ఒక కోరిక మాత్రమే తీర్చగలను
అని శారదతో అన్నది వంకాయ. అప్పుడు ఆమె ఆ వంకాయని,
నాకు పెద్ద భవనం ఇచ్చే, ఇంకేమీ అడగను
అంది. దానికి ఆ వంకాయ,
సరే, నీకు భవనం కావాలి అంతే కదా, సరే తీసుకో
అని ఒక పెద్ద భవనం ఇచ్చేసింది. ఆ పెద్ద భవనంలో ఆ రోజంతా శారద, ఆమె భర్త వంకాయ కలిసి చాలా సంతోషంగా ఉన్నారు. మరుసటి రోజున శారద భర్తకి గుత్తి వంకాయ కూర తినాలనిపించింది. తనకు ఆ వంకాయను కోసి వండి పెట్టమన్నాడు. భర్త ఇష్టం నెరవేర్చడానికి శారద క్షణం కూడా ఆలోచించకుండా వంకాయను కోయబోయింది. ఆమె చర్యకు మాయా వంకాయ విస్తుపోయింది.
నీకు అంత మేలు చేశాను కదా, నన్ను కోయవద్దు, విడిచిపెట్టు
అని ప్రాధేయపడింది. అప్పుడు ఆమె నవ్వి,
మాయలన్నీ పోయి ఏ కోరిక తీర్చలేని నీతో నాకేం పని? వంకాయలేం చేసినా వంకాయలే, మనుషులేం చేసినా మనుషులే. అయినా వంకాయలు మనుషుల స్నేహాన్ని ఆశించడమేంటి?
అని పుటుక్కున వంకాయను కోసేసింది. పాపం ఆ వంకాయ బాధతో కన్నీళ్లు పెట్టుకుంది. ఈ కథలో నీతేమిటంటే ఎవరి బతుకులు వారివే. తెలివిగల చిన్న చేప. అనగనగా అడవిలో ఒక నది ఉంది. ఆ నదిలో చాలా చేపలు జీవిస్తూ ఉన్నాయి. అక్కడ చేపల గురించి తెలిసిన జాలరి ఒకడు ఒకనాడు నది దగ్గరకు వచ్చి చేపల కోసం వల విసిరాడు. ఆ వలలో కొన్ని చేపలు కూడా చిక్కుకుపోయాయి. ఇంతలో పెద్ద మొసలి ఒకటి తలపైకెత్తి అతని వైపే వస్తుండేసరికి వాడు ప్రాణభయంతో వల వదిలేసి అరుస్తూ అక్కడి నుండి పరుగులు తీశాడు. అప్పుడు అలా బయటపడడంతో చేపలు ఊపిరి పీల్చుకున్నాయి. ఆ నదిలో ఉన్న ఒకే ఒక్క మొసలి అది. దానికి అహంకారం కాస్త ఎక్కువే. అది అలా జాలరి బారి నుండి చేపలను కాపాడినందుకు వాటికి తానే రాజుగా ప్రకటించుకుంది.
చేపలారా, ఇక నుంచి ఈ నదికి మీకు నేనే రాజును. నేను చెప్పినట్టే మీరు నడుచుకోవాలి. నా మాటను ఎవరైనా మీరితే వాళ్లను ఒకే దెబ్బకు నమిలి మింగేస్తాను. అర్థమైందా?
అందా మొసలి గట్టిగా.
చేపలు మొసలికి భయపడి అంగీకరించి తమను కాపాడే బాధ్యత కూడా రాజుగారిదేనని మొసలితో అన్నాయి. మొసలి అందుకు అంగీకరించింది. ఒకరోజు ఆకాశం నుంచి వచ్చిన కొంగ నీటిపైనున్న ఒక చేపను అమాంతం తన్నుకుపోయింది. అప్పుడు మిగతా చేపలు మొసలిని తప్పుబట్టాయి. తన వారిని కాపాడుకోవడం చేతకాని రాజంటూ వెక్కిరించాయి. దాంతో మొసలికి కోపం వచ్చి
మీకు ఇష్టం లేకపోతే ఈ నదిని విడిచి భూమిపైకి వెళ్ళిపోండి
అని అంది. చేపలు మారు మాట్లాడకుండా కుక్కిన పేనుల్లా ఉండిపోయాయి. ఎందుకంటే భూమిపైకి వెళ్తే అవి బతకవు కదా. పైగా చూసిన ప్రతి పక్షి వాటిని సులభంగా నోటకరుచుకుని వెళ్ళిపోతాయి. అప్పుడు చేపల్లోని ఒక తెలివిగల చిన్న చేప వేగంగా ఒక ఆలోచన చేసింది. మొసలితోనే కొంగల పని పట్టించాలని అనుకుంది. దాని దగ్గరకు వెళ్ళి,
మొసలిమామ, నీవు మమ్మల్ని కాపాడాలి. నీవు నీటికి రాజువు కాబట్టి మాకు కూడా నీవే రాజువు. అంటే నీవే మాకు దిక్కు. మాకు నీవు దేవునితో సమానం
అంటూ మరో నాలుగు మాటలతో మొసలిని బాగా పొగిడింది. ఆ మాటలకు మొసలి ఉబ్బితబ్బిబ్బైంది. ఆ చేపతో,
ఆ కొంగ పైనుంచి ఎగిరివచ్చి చేపను తన్నుకుపోయింది. నేనేం చెయ్యాలి? నీటిలో అడుగు పెట్టని దాని సంగతి చెబుతా.
అని అంది. అప్పుడు ఆ గడుసుగల చేప,
మొసలిమామ, నీవు పైకి నీ ముఖం కొద్దిగా కనిపించేటట్లు ఉంచి చేపలా నటించు. ఆ కొంగ రాగానే దాన్ని నీ నోటితో పట్టేసుకో.
అంటూ సలహా ఇచ్చింది. ఆ వెంటనే మొసలి అలానే నటించింది. కొద్దిసేపటికే పైన ఎగురుతూ వచ్చిన కొంగ మొసలిని చేపగా భ్రమించి నీటిపైన కనబడి కనబడనట్లున్న మొసలిని తన ముక్కుతో అందుకోబోయింది. అదే అదనుగా మొసలి దాన్ని నోటితో పట్టిలాగి చంపేసింది. ఇది గమనించిన మిగతా కొంగలు అక్కడి నుండి పారిపోయాయి. చేపలు చాలా ఆనందపడి తమ రాజు మొసలికి కృతజ్ఞతలు తెలుపుకున్నాయి. తెలివిగల చిన్న చేప ఉపాయంతో చేపలకు కొంగబాధ తప్పి హాయిగా జీవించాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, ఆ చిన్న చేపల తెలివితేటలతో అనుకున్నది సాధించవచ్చు. కోడి కుక్క స్నేహం కథ. అనగనగా ఒక ఊరిలో కోడి కుక్క ఉండేవి. అవి రెండూ ఒకే యజమాని దగ్గర ఉండడంతో రెండింటి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. అవి రెండూ ఊరిలో కలిసి తిరిగేవి. ఆహారాన్ని కలిసి పంచుకుని తినేవి. వాటి స్నేహాన్ని చూసి ఊరిలో ఉన్న మిగిలిన జంతువులు, పక్షులు ఆశ్చర్యపోయేవి. ఒకరోజు కోడి కుక్క దగ్గరలో ఉన్న అడవిలోకి షికారికి బయలుదేరాయి.
అడవిలో చాలాసేపు సరదాగా తిరిగాయి. అడవిని చూడడం మొదటిసారి కావడంతో వాటికి చాలా ఆనందంగా అనిపించింది. అలా మైమరిచి వెళుతూ వెళుతూ ఉంటే చీకటి పడిపోయింది.
అరే, చీకటి పడింది, మనం గమనించనే లేదు
అంది కోడి. ఇప్పుడెలా? అడవి జంతువులు వస్తాయో ఏమో అని భయపడింది కుక్క. కోడి తెలివిగా దగ్గరలో ఉన్న చెట్టు మీదకెక్కి కూర్చుంది. కుక్కేమో చెట్టు త్వరలో దాక్కుంది. కొంతసేపటికి ఒక నక్క అటువైపుగా వచ్చింది. ఆహారం ఏమైనా దొరుకుతుందేమో అని అక్కడే చాలాసేపు కాచు కూర్చుంది. ఇక అక్కడే ఉండి లాభం లేదనుకుని వెళ్ళిపోతున్న నక్కకు చెట్టు మీద కూర్చున్న కోడి కనిపించింది. ఆ కోడిని చూడగానే దానికి నోరూరింది.
కోడమ్మా కోడమ్మా, నా కోసం ఒక పాట పాడవా
అని అడిగింది. అంటూ కోడి పాట పాడింది. తన మిత్రుడి కోత వినగానే ఏదో ప్రమాదం పొంచి ఉన్నదని చెట్టు త్వరలో ఉన్న కుక్క జాగ్రత్త పడింది.
కోడమ్మా కోడమ్మా, చెట్టు దిగి వచ్చి పాడవా? నీకో మంచి బహుమతి ఇస్తాను
అంది నక్క. నక్క మోసం కోడికి అర్థమైంది.
నక్కబావా నక్కబావా, నా కాళ్ళు నొప్పుగా ఉన్నాయి, నేనిప్పుడు దిగలేను. నా ఇంకో స్నేహితుడు చెట్టు త్వరలో ఉన్నాడు, వాడిని అడుగు, బాగా పాడతాడు.
అంది కోడి తెలివిగా.
ఓహో, త్వరలో మరొకడు ఉన్నాడా? ఎంచక్కా ముందు వాణ్ణి తిని ఆ తరువాత నీ సంగతి చూస్తా
అనుకుని నక్క ఆనందంగా చెట్టు త్వరలో మూతిపెట్టింది. లోపల ఉన్న కుక్క వేగంగా నక్కను గట్టిగా కరిచింది.
చచ్చాన్రో దేవుడోయ్!
అని అరుస్తూ అక్కడి నుండి పరుగులు తీసింది నక్క. తెల్లవారుగానే రాత్రి జరిగినది తలుచుకుని నవ్వుకుంటూ కోడి కుక్క సంతోషంగా ఇంటికి వెళ్ళిపోయాయి.